శ్రీమాత్రే నమః. శ్రీ sirihasini స్వరూప లలితాంబికాయ నమః. సర్వసిద్ధిప్రద మహాగణాధిపతయే నమః. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అమ్మవారి భక్తుల కోసం మళ్ళీ మీ ముందుకు వచ్చేసి సందడి చేయనున్న meeradhamma. శ్రీ విద్య అంటేనే అర్థం తెలియని ప్రతి ఒక్కరూ కూడా శ్రీ విద్య గురించి మాట్లాడేస్తున్న ప్రస్తుత తరుణంలో నేను రెండే మాటలు చెప్పాలనుకుంటున్నా. ఇకపై నేను నాకు అమ్మకి సంబంధించిన ఎక్స్పీరియన్సెస్ అన్ని ప్రైవేట్లో పెట్టాలని డిసైడ్ అయిపోయానండి. నేను నా అమ్మకి సంబంధించిన వీడియోలు కానీ ఏవి చూపించాల్సిన అవసరం, చూపించిన భక్తులు తీసుకునే అదృష్టం ఉన్న అర్హత లేని 90% మంది చేతికి అమ్మవారి తత్వాన్ని గురించిన జ్ఞానం అంతా అర్హత లేని వాళ్ళకి చెప్పకూడదని ఆనాడే అగస్త్య రూపంలో, సంవాద రూపంలో మీ ముందుకొచ్చిన ఈ లలితా సహస్రనామ ముందు మీకు ఇచ్చిన మాటలో లలితా సహస్రనామం చదివే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
వశిన్యాది వాగ్దేవతల చేత అమ్మవారిచే ఆదేశించబడి రచించబడిన లలితా సహస్రనామ పారాయణాన్ని హయగ్రీవుడు అగస్త్య మహర్షికి చెప్పినప్పుడండి వాటి పారాయణ ఫలితాన్ని కూడా తెలియచేశారండి. వాటిలో రెండు శ్లోకాలు: ఏ క్రూర దృష్ట్యా వీక్షంతే నామ సహస్రపాఠకం తానందాన్ కురుతే క్షిప్రం స్వయం మార్తాండ భైరవః. ఈ సహస్రనామ పూజకుల మీద ఎవడైనా క్రూర దృష్టితో చూస్తే అలాంటి వాడిని మార్తాండ భైరవుడే స్వయంగా గుడ్డివాడిని చేస్తాడు అని తెలియచేయబడింది. ధనం యో హరతే చోరైః నామ సాహస్రజాపినః ఎత్ర ఎత్ర స్థితం వాపి క్షేత్రపాలో నిహంతితం. లలితా సహస్రనామ భక్తుని ధనాన్ని ఎవడైనా అపహరిస్తే ఆ దొంగ ఎక్కడ ఉన్నా వాడిని క్షేత్రపాలకుడైన ఈశ్వరుడే చంపుతాడు అని తెలియచేయబడిందండి. విద్యాసు కురుతే వాదం యో విద్వాన్నామ జాపినా తస్య వాక్స్తంభనం సద్యః కరోతి నకులేశ్వరీ. ఈ నామపారాయణలతో ఎవడైనా విద్యావాదానికి ప్రయత్నిస్తే అతడికి నకులేశ్వరీదేవి వాక్స్తంభనం చేస్తుంది అని తెలియచేయబడిందండి.
ఈరోజు ఈ radhamma ద్వారా మీరు వినాలనుకున్న అనేక విషయాలు ఇక నుంచి మీ ముందుకి రావు అని తెలియచేస్తూ, కేవలము అమ్మవారి seshavastralu మాత్రం ప్రసాదంగా మీ ముందుకు తీసుకొస్తాము. అర్హులైన వారికి అర్హతతో పాటు భక్తి భావాలు ఉన్న వాళ్ళు, కొనుక్కునే శక్తి ఉన్న వాళ్ళకి అమ్మవారే అందచేస్తారు అని భావిస్తూ మీ ముందుకి గత 10 రోజులుగా అమ్మవారికి అలంకరించిన చీరలతో మీ ముందుకి వస్తున్నానని తెలియచేయడానికి సంతోషపడుతూ, ముందుగా సరే శ్యామల నవరాత్రుల్లో అండి అమ్మకి ఈ చిలుకపచ్చ రంగు చీర అలంకరించడం జరిగింది. ఎందుకనో మిస్ అయిపోయాను, పక్కన వీడియోలో కూడా చూపించలేదని అనుకుంటున్నాను. ఒకవేళ చూపించినా ఎవరైనా పక్కన పెట్టి దీని మీద డబ్బు యవా కొంచెం ఎక్కువైపోయినప్పుడు మర్చిపోతా ఉంటామేమో అండి.
కదా! డబ్బు ఉంటే ఇలాగా 50,000 రూపాయల చీర కాదు, 1,00,000 రూపాయల చీర, 50,000 చీర అని చెప్పి అమ్మాల్సిన అవసరం radhammaకు ఉండదండి. కొన్ని విషయాలు మనం టచ్ చేయకపోతేనే మంచిది అని అనిపించినా, టచ్ చేసి మాట్లాడకపోతే దరిద్రులకి కొంత ఎక్కదు కదా అన్న ఆలోచన కూడా నా మనసుని పట్టి పీడిస్తున్నా కూడా వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేద్దాం అనిపిస్తుందండి. ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మీది, లేదంటే మీ radhammaది ఇది కరెక్ట్. కనీసం ఈ చీరలు పట్టుకుని చూడాలన్నా కూడా అదృష్టం ఉండాలని లేనిపోని మాటలు సృష్టించేసి నోటుకొచ్చినట్టు పేలాపని పేలి. ఇదొక చీర అండి, పింక్కి రాణి కలర్, ఈ బోర్డర్ సీ గ్రీనా, రామనీలం కాదు సీ గ్రీన్ అండి. చాలా బాగుంది. కొంచెం డార్క్ కలర్, చిలక పచ్చకి సల్ఫర్ బ్లూ మిక్స్ చేస్తే ఈ రెండు కలర్ కాంబినేషన్స్లో చాలా అందమైన కలర్ వచ్చింది. సో ఈ బోర్డర్ ఇది, బ్లౌజ్ ఇది, చీర అంతా పింక్ అండి. చాలా బాగుంది. ఇదొక చీర, ఇది కట్టు కూడా చాలా రోజులు అయింది, ఎందుకన్నా పక్కన ఉండిపోయింది. ఇంకా ఈ చీర ఒక ఆమె ఎవరో పక్కన పెట్టి ఒక 4 రోజులు ఉంచి తర్వాత తీసుకోలేదంట. అందుకనే నేను పక్కన పెట్టనండి, ఇమ్మీడియట్గా డబ్బులు వేస్తే పంపించేస్తాము, వెనక్కి తీసుకోమని అన్నీ చెప్తా ఉంటాను కదా. ఇదొక చీర, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా, ఇంకా అందుకని చూపించడం లేదు. ఇది ఇకత్ పట్టండి. దీనిలో ఎక్కువ రోజులు ఉంచేసుకున్నారు అమ్ములు గారు. ఇది ఇకత్ బ్లౌజు, పళ్ళు కూడా ఈ డిజైన్ వచ్చిందండి. పైన ఈ బోర్డర్స్ గ్యాప్ బోర్డర్స్ వచ్చినాయి, రెండు వైపులా సేమ్ గ్యాప్ బోర్డర్స్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది రామాంగో అంటున్నారు కదా, రా సిల్క్ అండి. ఇదంతా బ్లూ అండి. ఇది ఆల్రెడీ నేను చూపించిన చీరే అనుకుంటాను, అందుకే చూపించక్కర్లేదు. చీర మొత్తం ఇలా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. వీటికండి స్టార్చ్ పెట్టుకోకూడదు. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. గుడులకి చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చండి. ఎవరికైనా నచ్చితే ఈ ఫోటో తీసి పెడితే మేము పంపిస్తామండి. కొన్ని కొన్ని ఇష్యూస్ అమ్మ గురించినవి కొన్ని వీడియోస్ తీసేయాలనుకుంటున్నాను నేను. అర్హత లేని వాళ్ళకి, శ్రీ విద్యోపాసకులు కాని వారికి శ్రీ విద్య గురించి చెప్పటం మహాపరాధం అని, అది నాకు ఏదైనా దోషము కింద నాకు మళ్ళీ ఏమైనా పాపం చుట్టుకుంటుందేమో అని అనిపించింది. ఎందుకంటే మనం లలిత సహస్రనామాలు పారాయణ చేసే వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమైనా మళ్ళీ తెలియజేస్తున్నాను. మనం అగస్త్యుడికి హయగ్రీవుడు తెలియచేసిన విషయాలు సఠులకు, సుంఠులకు అంటే మూఢులకు, అంటే మూర్ఖత్వం ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి అసలు ఎట్టి పరిస్థితుల్లోని లలితా సహస్రనామం గురించి తెలియచేయకూడదు అంటారు. అలాంటి శ్రీ విద్య గురించిన నాకు సంబంధించిన పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అన్ని నేను షేర్ చేసేయటం వల్ల అనర్హులకి, అర్హత లేని వాళ్ళకి ఇవి చేరిపోయి నోటుకొచ్చినట్టు పేలటానికి అవకాశం నేనే ఇచ్చినట్లు అవుతుందేమో అని ఇక్కడ నుంచి నేను meeradhamma, meeradhamma sarees, లేదంటే meeradhamma అమ్మవారికి చీరలు అమ్మడం గురించో లేకపోతే ఆ పర్సనల్ గార్డెనింగ్ విషయాలతో మీ ముందుకు వస్తాను తప్పితే అమ్మకు సంబంధించిన ఏ విషయము షేర్ చేయనని చెప్పేసి తెలియజేస్తున్నానండి. అమ్మకి సంబంధించిన వీడియోస్ కూడా ఇకపై నుంచి ప్రైవేట్లో పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాగో ఒక 500 మంది మాత్రమే నేను అమ్మకు సంబంధించిన విషయాలు చెప్పినప్పుడు వింటున్నారు. కొన్ని కొన్ని పర్సనల్గా మన sirihasini అమ్మవారి వీడియోస్ అన్నీ మాత్రం నేను అందరికీ చేరనివ్వను. అర్హత లేని వాళ్ళకి నేను కావాలని పుణ్యం ఇవ్వాలని చూస్తుంటే ఎందుకు ఇలా చెప్తున్నాను ఇంత ధైర్యంగా అంటే అండి, ఈసారికి ముగ్గురు పండితులని, ఒక పీఠాధిపతుల్ని కనుక్కున్నాను. అమ్మకి అలంకరించిన వస్త్రాలు, seshavastralu మహాప్రసాదం కింద నేను అమ్మటం చేస్తున్నా తప్ప అని. దానికి ముగ్గురు నుంచి మూడు రకాల సమాధానాలు వచ్చినాయండి. ఒకరు, అమ్మ మీ శక్తి మీరు పట్టుకెళ్ళి ఆ అమ్మకి కింద మీరు రూపొందించుకున్నారు, ఆ శక్తికి మీరు అలంకరించిన చీరను మీరు ఒకరికి ఇస్తున్నారంటే మీ శక్తిని మీరు పంచుతున్నట్టు అవుతుంది, అది మీ శక్తి మీకు తగ్గిపోతుంది కాబట్టి కరెక్ట్ కాదేమో అమ్మా అన్నారు. ఇదొకటి. రెండు, దేవాలయాల్లో మీరు కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి శేషవస్త్రాలన్నీ అలంకరించినవి భక్తులకి ప్రసాదంగా అమ్ముతారండి. ఎందుకంటే దేవాలయాలకి మెయింటెనెన్స్ కోసం కూడా ఖర్చులకి డబ్బులు కావాల్సి వస్తూ ఉంటుంది. ఇక రెండు, ఆ డబ్బులు తిరిగి నేను అమ్మవారికి మళ్ళీ వస్త్రాలు కొనడానికి నాకు అంతలాగా అమ్మ కొనేసి పెట్టేసి అంత నాకు కల్పించారో లేదో నాకు తెలియదు, కానీ ఈ శేష వస్త్రాలు అమ్మటం వల్ల వచ్చిన ప్రతి రూపాయి నేను అమ్మవారికి ఖర్చు పెడుతున్నానండి. ఇంకొకటి, అమ్మకి సంబంధించిన మాటలు కొంచెం, అమ్మ విశ్వ రాణి శ్రీమాత శ్రీ మహారాజ్ని, ఆ అమ్మ ఎక్కడున్నా ఒక చిన్న 2 అంగుళాల విగ్రహంలోనే మీరు పెట్టుకుని పూజించుకోండి అని చెప్పి నేనే కాదు, పెద్ద పెద్ద పండితులు శ్రీ విద్యోపాసకులు ఎవరైనా తెలియచేస్తారు కదా, అమ్మ వచ్చి కూర్చుంటారు కదా. అలాంటిది sirihasini అమ్మవారు వచ్చి కూర్చుంటే ఏంటో మాట్లాడుతున్నారు, కొంచెం మనసుకి బాధ అనిపిస్తున్నా కూడా వాళ్ళకి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం మనకి లేదు అని పెద్దలు ఎంతోమంది తెలియచేసిన మూలాన నేను కొన్ని కొన్ని విషయాలు మౌనంగా ఉండాలని అనుకుంటున్నాను. కానీ ఎప్పటికీ కూడా ఎప్పుడైనా సరే మీరందరికీ భక్తులందరికీ sirihasini అమ్మవారి sarees అనే కాదండి, మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా, నేను అలంపురం వెళ్ళాను, అక్కడ దేవాలయంలో అమ్మవారికి అలంకరించిన చీరలు ఒక 4, అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలు అన్నీ కొన్ని అక్కడ పెట్టారు. అది దేవాలయానికి ఆదాయం అండి. మీరు మీరే కొనేసుకుని మీరే కట్టేసుకుని మీరే చచ్చిపోయినప్పుడు మనమే వెళ్ళిపోతామని అనుకుంటే కాదండి. మనకి కష్టార్జితంలో కొంత సొమ్ము భగవంతుడి కోసం ఖర్చు పెట్టినప్పుడు ఆ సొమ్ము భగవంతుడి కైంకర్యాలకు వాడతారు కదా. అప్పుడు మీరు దేవాలయానికి మీరు ప్రత్యక్షంగా డబ్బులు ఇవ్వకపోయినా ఈ విధంగా మీరు చీరలు తీసుకుని ఇంకొక విధంగా మీరు అమ్మవారికి లేదంటే ఆ ప్రత్యేకమైన దేవాలయాలకి మీరు మీ కష్టార్జితం ఖర్చు పెట్టిన పుణ్యఫలితమే ఉంటుంది. దీనిలో ఎవరినో బలవంతం చేసో భయపెట్టో కొనుక్కోమని ఎక్కడ రాదు. మరి ఎందుకన్నా తప్పుడు మాటలు వస్తున్నాయని చెప్పేసి మా పిల్లల దృష్టి తీసుకొచ్చారు. పెద్దలంతా అసలు నిన్నంటే శ్రీ విద్యోపాసకులమైన మమ్మల్ని అన్నట్టమ్మా అన్నారు. సాక్షాత్తు కంచి పీఠాధిపతుల వారే వచ్చి పూజలు చేసి అమ్మను ఎలా కూర్చోబెట్టారు అని చెప్పిన ఆ అమ్మవారి గురించి ఇంకొకటండి, అమ్మని నన్ను వేరు చేయటం ఎవరి వల్ల కాదండి. మాట్లాడితే మాట ముందుకో అమ్మ వెనుకో అమ్మ మధ్యలో ఒక అమ్మ తగిలించుకుని మాట్లాడడం అలవాటైపోయిన మాటల్లో నాకు ఇప్పుడు కొత్తగా ఎవరో ఏదో అంటారని అమ్మ మాటలు మానేసి బ్రతకడం కూడా నాకు రాదు. కాబట్టి నిజమైన అమ్మ భక్తులందరికీ నేను చెప్పే మాటలు అర్థమవుతాయి అని అనుకుంటూ చీరలు చూపించకుండా కబుర్లు చెప్తుంది radhamma అనుకోకండి. radhamma మనసు విప్పి మీతో పంచుకుంటుంది అని భావించండి. ఇదొక చీర అండి. ఇది అయితే అండి 2 దేవాలయాల్లో కట్టడం జరిగింది. నాకు యాక్చువల్గా ప్రతి సంవత్సరం నేనే కొనేసి ఇచ్చేసేదాన్నండి. సరస్వతి ఇందుపల్లి సరస్వతి దేవాలయం ఉంది మన అమ్మవారి. ఆ అమ్మవారి దగ్గర చీరలు పంచిపెట్టినప్పుడు పంతులు గారు ఈ సంవత్సరం నేను తక్కువ కొనడం వల్ల ఇది ఆ అమ్మవారికి కట్టిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ sirihasini అమ్మవారికి అలంకరించిన తర్వాత మేము ముందుకు తీసుకొచ్చాను. ఇది యాక్చువల్గా మీ థ్రెడ్ బోర్డర్స్తో ఉంది. తెలుసు కదా మీకు radhamma, మీరు కాకపోతే radhamma ది. ఇది ఎవరిచ్చారో కూడా తెలియటం లేదండి. చీరలు ఎవరో ఇచ్చిన చీరలు అమ్మకు అలంకరించేశాను. తర్వాత మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. నేను కొన్ని ఇవి రేట్లు కూడా తెలియకపోవడం వల్ల ఎక్స్పెక్ట్ చేసి వేస్తాను. ఒకవేళ ఎక్కువ తక్కువలైనా కూడా తప్పుగా అనుకోకుండా అమ్మకి ఇచ్చాను అని అనుకోండి. చూసారా, ఎవ్వరు radhamma ని ఆపలేదు. ఇదొక చీర అండి, ఉప్పాడ. ఇవి లక్ష్మీ సరస్వతులకి అలంకరించినవండి. ఎక్కువ 2-3 నెలలు ఉండిపోతాయి. ప్లస్ 2-3 నెలల్లో ఏమవుతుందంటే ఆ పువ్వులు అవి దండలు అవి అలంకరిస్తాను కదా, ఒక్కొక్కసారి తీయటం మర్చిపోతే పువ్వుల దండలు మచ్చలు కూడా పడినాయి. కేవలము సరదాగా అమ్మ ప్రసాదం కింద కట్టుకుంటాను అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఏంటో ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి కూడా radhammaకు ఒకటి వస్తుందని ఇప్పుడే తెలుసు. ఎందుకమ్మా కింద పడిపోతున్నావు నువ్వు అని అడిగారు గురుగారు. నువ్వు మా అమ్మవమ్మా. నిజమే, నేను కొంచెం కొంచెం కింద పడుతున్నట్టున్నాను నెమ్మది నెమ్మదిగా. ఎవరో పెద్ద ఆయన, అమ్మ మీరు శ్రీ విద్యలో ఉన్నారు, ఎందుకమ్మా మీకు ఇవన్నీ అని అన్నారు. అంటే అమ్మ శ్రీ విద్యలో నన్ను ఇంత ఎత్తుకు తీసుకెళ్ళి నన్ను కింద పడేస్తారా అనుకున్నాను. అమ్మ కింద పడలేదు, ఇలాంటి చెత్త జనం అలగా జనం అంతా కిందికి ఇలా లాగుతుంటే నేను కూడా ఇలా చూస్తున్నాను. ఇంకా అలా చూడడం మానేద్దాం, సరేనా? నాకు చూసిన వాళ్ళు కూడా ఎవరైనా మెసేజ్లు పెట్టకండి. నా మెసేజ్లు ఇలా ఇలా ఎవరో అన్నారని పెట్టద్దు. మరుగుతా ఉంటాయి కుక్కలు, మరుగుతా ఉంటాయి, ఎనుకలు వెళ్ళిపోతా ఉంటాయి. అలా అనుకుని మా radhamma అనుకోండి, సరేనా? ఏం పట్టించుకోవద్దు. ఇదిగో ఇది సేమ్ సారీ అండి, ఎల్లోకి డాలర్ బుటీస్ అంటారు కదా, సిల్వర్ కలర్ బ్లౌజ్ కూడా ఇలా silver colour, borders silver colour ఇచ్చారు. ఇవి బాగా నలిగిపోయి ఉంటాయి. సో ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇంకా ఇదొక చీర అండి. చెప్పాను కదా నేను ఈ మధ్య అన్ని పట్టు చీరలే కట్టేస్తున్నాను అమ్మకి అని. ఇదిగోండి, ఇది గంధం కలర్ అండి. ఇది ఎల్లో కింద కనిపించవచ్చు, కానీ ఎల్లో మిక్సింగ్ బిస్కెట్ కలర్ కలిపేసరికి వచ్చిన గంధం కలర్. గంధం కలర్ అనే కంటే కొంచెం డార్క్ వచ్చింది. దీనికి సల్ఫర్ బ్లూ అండి. దీనికి చూసారా, ఇదే బ్లౌజ్, ఇదే పళ్ళు. చీర అంతా మధ్య మధ్యలో ఇలా లైన్స్ కూడా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. అయిపోయినాయి. కొంచెం తక్కువ చీరలతో ఎక్కువ హడావిడి చేసిన meeradhamma కాదు, ఎక్కువ కబుర్లు చెప్పేసింది meeradhamma. ఇదిగో ఇది గంధం కలర్ కి గ్రీన్ అండి. ఇది మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా. చూసారా, ఈ రెండు చీరలు రెండు ఒకలాగే కనిపిస్తా ఉంటాయి మీకు. రేట్లు ఎక్కువ చీరలు అని అనుకుంటారు కదా. ఇది క్లాత్ తక్కువ అండి, ఇదేమో ప్యూర్ అండి, ప్యూర్ ఇది. సో వేరియేషన్ చూడడానికి కూడా తెలియదండి, కట్టుకున్నా కూడా తెలియదు, కట్టుకునే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. 50,000 రూపాయల చీర విలువ, 5,000 రూపాయలు 500 కట్టుకునే చీర విలువ, చాలా వేరియేషన్స్ ఉంటాయి. ముట్టుకుని పట్టుకుని ఎప్పుడైనా చూస్తే చీరలు ఇంత రేటు ఉంటాయా లేదా, కాదు 5 లక్షల వరకు చీరలు ఉంటాయండి. ఈసారి నుంచి 1,00,000 రూపాయల చీరలు కూడా వేయటానికి ట్రై చేస్తాను, సరేనా? ఈ వంకతో అమ్మకి 1,00,000 రూపాయల చీరలు కూడా పెట్టేద్దామండి. ఇప్పటివరకు తక్కువ కట్టాం కదా, ఇప్పటి నుంచి కొంచెం అమ్మ దయతో కొంచెం ముందుకెళ్దామని అనుకుంటున్నాను నేను. చూద్దామండి. ఇదొక చీర అండి, ఇది మంగళగిరి చీర. ఈ ఫోటోలు ఉంటే యాడ్ చేస్తానండి. ఇది రిచ్ పళ్ళు. sirihasini sarees తో అమ్మవారు మెరిసిపోతే ఆ అమ్మ చీరతోటే చీరల వ్యాపారం పెట్టేసి కోట్లు సంపాదించేస్తుంది radhamma. ఇదిగో రెడ్ బ్లౌజ్, పైన స్మాల్ బోర్డర్, కింద big border, temple design, super అంటే సూపర్ గా ఉంది. ఈ చీర కూడా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవండి యాక్చువల్ గా మనకి మంగళగిరిలో వచ్చిన రేట్ నాకు హోల్సేల్ గా పడిన రేట్ కంటే తగ్గించిస్తాను, ఎందుకంటే అమ్మ ప్రసాదాలు కదా. సో ఉప్పాడు చీర అండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది పింకిష్ సిమెంట్ కలర్ లా వచ్చిందండి. పింక్ సిమెంట్ కలర్ కలిపారు. ఇది కలర్ నేత అండి. పైకి సిమెంట్ కలర్ లా కనిపిస్తుంది కానీ ఒక సైడ్ కనిపించినప్పుడు చంద్రకాంత్ కలర్ కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఈ చీరలు మెన్షన్ చేసేస్తాం కదా ప్రైసెస్. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కూడా ఈ కలర్ వచ్చింది. సరేనా? ప్లెయిన్ ఇచ్చారండి, దీనిలో ఇంక బుటీస్ కూడా ఏమి ఇవ్వలేదు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, మనం చీరలు అమ్మినప్పుడు ఏవో ఒక రెండు మాటలు చెప్పాలి అని అనుకుంటున్నాను కదా. సో అమ్మకి సంబంధించిన ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత, శ్రీ షోడసాక్షరి విద్య, త్రికూట కామకోటిక అన్న ఈ నామాలు ఒక చిన్న చిన్న పదాల్లో అసలు ఆత్మవిద్య అంటే ఏంటి, శ్రీ విద్య అంటే ఏంటి, మహావిద్య అంటే ఏంటి, అసలు అన్ని విద్యలకి మూలం శ్రీ విద్య. శ్రీ విద్య అంటేనే సాక్షాత్తు అమ్మవారు. అమ్మవారిని గురించిన తెలుసుకునే జ్ఞానాన్నే శ్రీ విద్యగా మనకి తెలియజేయబడింది. మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడింటి స్వరూపము అమ్మే అయితే ఆ మూడింటి స్వరూపమే అమ్మ ఆత్మవిద్య. ఆ ఆత్మవిద్యనే మనం శ్రీ విద్యగా అర్థం చేసుకోవాలి. చూసారా, ఎటు నుంచి ఎటు వెళ్ళినా అన్నీ తనే అని తను చూపించే మార్గంలో మనల్ని తీసుకెళ్లే ఆ మహావిద్యే మన సాక్షాత్తు sirihasini అమ్మవారు. ఆ స్వరూపంలో అమ్మవారిని ధ్యానించాలి అంటే ఎన్ని జన్మల తాపత్రయం, ఎన్ని జన్మల పుణ్యం, ఎన్ని కర్మల పాప క్షయం ఉంటేనే ఈ అమ్మవారి పాదాల దగ్గరికి చేరగలుగుతారు. sirihasini అమ్మవారు అంటే కనకదుర్గ రూపంలో ఉన్న బాలమ్మగా అనుకుంటున్నారా? కాదండి, సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి శ్రీ మాత శ్రీ మహారాజ్ఞి అయిన ఆ అమ్మవారి తత్వాన్ని, అమ్మ ఏ రూపంలో ఉన్నా ఏ నామంలో పిలిచినా ఆ లలితమ్మే అనే జ్ఞానం మనకి కలగాలి అన్నా కూడా ఎన్ని జన్మల పుణ్య ఫలితాలు ఉండాలని మనం అర్థం చేసుకోవచ్చు. శ్రీ షోడసాక్షరి విద్య త్రికూట కామకోటిక అంటే షోడసాక్షరి మంత్రం అండి, అన్ని మంత్రాలకి అధిష్టానం. ఇక ఆ మంత్రానికి చేరుకోగలిగిన భక్తుడికి ఇక్కడ ఉన్న వేటితోటి భౌతికంగా కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ సంబంధం పట్టదండి. అన్నీ తనే అయి ఆ మంత్రమే తనే అయిన అమ్మవారు. అమ్మ రూపాన్ని మనం కేవలము అమ్మ రూపం అంటే మనం ఇలా కాళ్ళు చేతులు ఇవన్నీ వర్ణించుకుంటూ ఒక సృష్టించుకుని ఒక విగ్రహ రూపం పెట్టుకున్నాం. నిజానికి అమ్మ స్వరూపం అంటే యంత్ర స్వరూపం అండి. ఆ యంత్రాన్ని మనం అర్చించే అంత అదృష్టము ఆ స్టేజ్కి రావాలంటే మన మనసుని భక్తి మార్గంలో చేర్చాలండి. ఆ చేర్చటానికి కావలసిన మార్గం ముందుగా మనకి పూజలని ఒక రూపం అని మనం క్రియేట్ చేసుకున్నాం, అమ్మ స్వరూపాన్ని క్రియేట్ చేసుకున్నాం. కానీ ఆ అమ్మవారు సాక్షాత్తు శ్రీ విద్యా స్వరూపిణి రూపం ఏంటి అంటే యంత్రం. ఆ యంత్రమే ఆ మంత్రము. ఆ మంత్ర స్వరూపంలో ఉన్న అక్షరాలన్నీ పొందికగా కూర్చినట్లయి బిందు స్వరూపంలోకి తీసుకెళ్ళినట్లయితే అక్కడ అమ్మ అయ్య కలిసి ఉంటారు అని మనం శ్రీ విద్యలో నేర్చుకుంటాం. అంటే బేసికల్గా మొత్తం ఎక్కడికొచ్చినా చివరికి యంత్రం తంత్ర స్వరూపం, తంత్రం మంత్రం అధీనం. మళ్ళీ ఎటు తిరిగినా శ్రీ విద్య అంటేనే అమ్మ. ఇవేవి అవసరం లేని సృష్టి స్థితి లయాలు అంటాం. మళ్ళీ అక్కడికి వెళ్తున్నామేంటి? అమ్మవారు అన్ని తనలో లయం చేసేసుకున్న తర్వాత కేవలము మిగిలి ఉండే శూన్యమే అమ్మ. విద్యా స్వరూపిణి తనే, అవిద్యా స్వరూపిణి తనే, శూన్యము తనే, మొత్తం అన్ని ఉన్న బిందు స్వరూపిణి తనే. అంటే ఎటు నుంచి ఎటెళ్ళినా చివరికి అక్కడ స్వరూపం లేదు అని మనకి మళ్ళీ అర్థమవుతుంది. నాదం నుంచి అమ్మ ఉద్భవించింది అంటారు. మళ్ళీ ఇదేంటి, ఎటు నుంచి ఎటెళ్ళినా మంత్రాధిష్టాన దేవత అయిన ఆ అమ్మవారిని మనం కేవలము మంత్రం ద్వారా మాత్రమే ప్రసన్నం చేసుకోగలుగుతాము అని ఈ శ్రీ షోడసాక్షరి విద్య త్రికూట కామకోటిక. చూసారా, అమ్మవారు ఇన్ని రకాల విద్యలు తనే అయినా కూడా ఆ షోడసాక్షరి అంటే 16 అక్షరాల మంత్రం తనే, తన శరీరమే ఆ అమ్మవారు. 3 కూటములుగా షోడసాక్షరి మంత్రం విభజించబడుతుందండి. ఆ 3 కూటములు శక్తి కూటం, వాగ్భవ కూటం, మధ్య కూటం, 3 కూటములు తనే అయిన శక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మవారిని మనం నిరంతరం జపించినట్లయితే మనం శ్రీ విద్యలో చివరి స్టేజ్లో ఉన్నట్టు అని చెప్పేసి మనకి ఈ నామాలను బట్టి తెలియజేయబడింది. ఇది అర్థం చేసుకోవాలంటే గత జన్మ పుణ్యఫలం కానీ ఈ ఫలం కానీ తోడైనప్పుడు మాత్రమే మనం అమ్మ అనుష్ఠానం దగ్గరికి అమ్మ అనే మాటకి అర్థాన్ని తెలుసుకోగలుగుతాం. అమ్మ అని పిలిస్తేనే పలికే అమ్మవారండి శ్రీ షోడసాక్షరి మంత్రంతో పూజించే భక్తుల్ని ఎలా కాపాడుతుందండి? అటువంటి భక్తులకి మనసు క్షోభ పెట్టే మాటలు మాట్లాడినప్పుడు అండి అమ్మ కూడా బాధపడతారండి. ఆ మనిషి ఆ భక్తులో బాధపడిన బాధ అమ్మ ఇంకొక 4 రెట్లు ఎక్కువ తీసుకుంటారు. అందుకే ఎప్పుడైనా సరే శ్రీ విద్య అంటే విమర్శించే ముందు, అంటే శ్రీ విద్య అంటే అమ్మ అంటే విమర్శించే ముందు అమ్మ తత్వం ఏంటి, అమ్మ బోధనలేంటి, అమ్మ శ్రీ విద్య అంటే ఏంటి ముందు శోధన చెయ్యండి, తెలుసుకోండి. తెలియనప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని సంపాదించండి, లేదంటే పుస్తక పరిజ్ఞానం కనీసం నాలెడ్జ్ తెచ్చుకోండి, సాధనలో దిగండి, అమ్మ మార్గంలోకి రండి, అమ్మ తత్వాన్ని అర్థం చేసుకుని అప్పుడు అమ్మ భక్తుల స్థానం అమ్మ మదిలో ఏ పాటిదో అర్థం చేసుకుని ఎక్కడ ఉంటుందో అర్థం చేసుకుని అమ్మ భక్తులుగా మారి కొంచెం జాగ్రత్తగా బ్రతకండి అని చెప్పేసి నాకు తెలిసిన మాటల్లో మీకు తెలియచేసిన meeradhamma ఖచ్చితంగా అర్థమయ్యిన వాళ్ళకి ఈ లలిత అమ్మవారి భక్తులందరికీ ఈ మాటలు అర్థమవుతాయి అని భావిస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నా.